అయితే పదండి పోదాం. సో srisailamలో ఇలా ఉందండి. ఇది మా గార్డెన్లో చెట్లు అండి. పూజ చేసేసారా అండి? నేనైతే పూజ అయిపోయిందండి. అయితే కార్తీక పురాణం మీకు వినిపించాలి. మీకు ఆ శివకేశవులు ఇరువురు వాళ్ళ దయ మనందరిపైన ఉండాలి, అంతా బాగుండాలి అన్న ఉద్దేశంతో కార్తీక పురాణం అయితే ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని సహస్రనామాలతో 1000 తామర పూలతో పూజించిన వారికి సకలైశ్వర్యములు కలుగును. తులసి దళములతో కానీ మారేడాకులతో కానీ దైవాన్ని 1000 నామాలతో పూజించిన వారికి మరల జన్మ ఉండక దైవ సామ్రాజ్యం పొందెదరు. ఈ మాసంలో పేదలకు పండ్లను దానం చేసిన పాపాలు నశించును. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భగవంతుణ్ణి శాలగ్రామమును పూజించిన వారికి మహాపుణ్యం లభించును. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన వారికి అన్ని పాపాలు నశించును. కార్తీక మాసమందు దేవాలయంలో మామిడి ఆకుల తోరణాలు, పచ్చని అరటి చెట్లతో అలంకరించిన వారికి వైకుంఠ ప్రాప్తి పొందగలరు. పై పనులు చెయ్యటకు శక్తి లేని వారు ఉదయం సాయంత్రం దేవాలయానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారము భక్తితో చేసినా చాలు, సర్వ పాపాలు నశిస్తాయి. అశ్వమేధ యాగం చేసే కలిగిన ఫలితం పొందుతారు. ఈ కార్తీక మాసంలో భక్తి నియమాలతో ఈశ్వర విష్ణు ఆలయాలకి వెళ్ళి భగవంతుని మంత్రము జపించుచు దేవుణ్ణి పూజించు కలిగిన వారికి హోమాలు చేస్తూ లేదా చేయించిన అట్టి వారి పితృదేవతలతో సహా వైకుంఠం పొందెదరు.
వస్త్రదానం చేయుట వలన మంచి పుణ్యమే లభిస్తుంది. దేవాలయమున జెండా దించిన వారికి పాపాలు నశిస్తాయి. తెలుపు, ఎరుపు రంగు గల అవిసె పూలతో ఈ మాసంలో విష్ణువుని పూజించిన వారికి 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖచక్రములను ముగ్గులుగా పెట్టి విష్ణువుని పూజించిన వారికి వైకుంఠం చేరెదరు. కార్తీక మాసంలో నెల రోజులు సంధ్యాదీపం ఉంచిన వారు బ్రహ్మ జ్ఞానమును పొందెదరు. ఆ దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. ఆ దీపం ఆరిపోతే బ్రహ్మహత్యా పాతకం చేసినట్లవుతుంది. భూమిని అలికి ముగ్గులు వేసి దానిపై పువ్వులు వేసి వాటిపై ధాన్యమును పోసి దాని మీద అవిసె పూలు పోసి దాని మీద పెద్ద ప్రమిద నుంచి నిండుగా నువ్వుల నూనె పోసి దీపమును వెలిగించవలెను. దానినే నందాదీపం అందురు. శివుని ఈ మాసంలో జిల్లెడు పూలతో పూజించిన వారికి సర్వ విపత్తులు తొలగి ఆయువు కలిగి సుఖ జీవితం పొందెదరు. కళ్యాణ మండపమున హరిహరాదులను పూజించిన వారికి వైకుంఠము చేరెదరు. విష్ణువుని శివుడిని ఈ మాసంలో మల్లె, గులాబీ, జాజి మొదలగు పువ్వులతో పూజించిన వారికి సకల పాపాలు తొలగును. శివకేశవాలయంలో నృత్యం చేయించిన వారు పరమపదమును పొందగలరు. కార్తీక మాసంలో అన్నదానం చేసిన వారికి పాపాలు నశిస్తాయి. కార్తీక మాసమందు నువ్వుల దానం చేయాలి. సాధ్యమైనంత వరకు నదీ స్నానం చేయాలి. బ్రహ్మడి ఆకులు బ్రాహ్మణులకు అన్నదానం చేయించాలి. శక్తిదానం ఉన్నవారు నదీ స్నానం ధ్యానం చేయలేని వారు 100 జన్మలు కుక్కగా పిమ్మట చండాలుడిగా పుట్టును. కార్తీక వ్రతమును అన్ని విధముల అవకాశముండియు చేయలేని వారు కుక్క, గాడిద, పంది జన్మలెత్తగలరు. కార్తీక మాసంలో ఈ పూలతో దైవాన్ని అర్చించిన వారు ఈ లోకములెగుదురు. మొగలి పువ్వులు, అవిసె పువ్వులు, తులసి పువ్వులు, మారేడు దళాలు. కార్తీక మాసమందు వ్రతాలు చెయ్యలేని వారు కనీసం ఒక్క ఆదివారం అయినా నదీ స్నానం చేసి దానాలు చేస్తే పుణ్యాలు కలుగుతాయి. కార్తీక మాసమందు శుక్ల పాడ్యమి, పౌర్ణిమ, అమావాస్య ఈ 3 రోజులు స్నానం దానాలు చేస్తే నెల రోజులు కార్తీక వ్రతఫలం లభిస్తుంది. కార్తీక పురాణం విన్నవారికి కూడా సత్ఫలితాలు లభిస్తాయి. శివకేశవులు దర్శించిన వారికి, దేవాలయాల్లో దీపాలు వెలిగించిన వారికి సకల సుఖాలు లభిస్తాయి. ఈ మాసమంతా శివకేశవులను పుష్పాలతో అర్చించాలి. శివకేశవులకు అర్చించిన వారికి ఇహమందు సర్వసుఖాలు కలిగి అంత్యమున దైవలోకం కలుగును. శివకేశవులను ఈ మాసంలో అర్చించని వారు 7 జన్మలు నక్క జన్మలెత్తుదురు. సో అండి, ఇదండి కార్తీక పురాణం 7వ రోజు. ఓం నమః శివాయ. అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా అండి. అందరికీ బాయ్.